ఏపీలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల గెలుపే ధ్యేయంగా ప్రధాన ప్రతిపక్షం పావులు కదుపుతుంది. ఇందుకోసం ప్రశాంత్ కిషోర్ ని పార్టీ ఎన్నికల వ్యూహకర్తగా Jagan నియమించి ప్రజల నాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తూనే ఢిల్లీలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంలో సన్నిహిత సంబంధాలు నెరిపే బాధ్యతను సాయిరెడ్డికి అప్పగించారు. దీనితో సాయిరెడ్డి ఢిల్లీలోని మకాం వేసి కేంద్రంలోని పెద్దలందరినీ వరుస పెట్టి కలుస్తున్నారు. కేంద్రం ఏం చేయబోతుందో సాయిరెడ్డి ముందుగానే తెలుసుకుని వారిని తమకు అనుకూలంగా మలుచుకోవడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. గతంలో రాష్ట్రపతి అభ్యర్థిగా ramnath kovind ని ముందే పసిగట్టి ఆయన్ను కలిసి అందరికీ ఆశ్చర్యపరిచారు సాయిరెడ్డి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల గవర్నర్ను మారుస్తారని వార్తలు వస్తున్న నేపథ్యంలో వారం రోజుల క్రితం ఆమెను సాయిరెడ్డి కలవడం రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అన్ని సమీకరణాలు అనుకూలిస్తే ఆమెనే తెలుగు రాష్ట్రాల గవర్నర్ గా రాబోతున్నారనేది వైసీపీ వర్గాల టాక్. అందుకే సాయిరెడ్డి ముందుగా వెళ్లి ఆమెను కలిసి బొకే ఇచ్చి కర్చీఫ్ వేశారని నేతలు అనుకుంటున్నారు. Jagan కూడా ఇటీవల గవర్నర్ను కలిసి చర్చించడం కూడా ఇందులో భాగమే అని పార్టీ నేతలు అంటున్నారు.